Praise Lord. ఈరోజు మేము మా సంఘంలో మా సహోదరుల మధ్య యెషయా గ్రంథం 2వ అధ్యాయము 5వ వచనాన్ని ధ్యానం చేయడం జరిగింది. అది చాలా మాకు ఆనందాన్ని ఇవ్వడం జరిగింది. యెహోవా వెలుగులో నడుచుకొందము. అవును, చీకటిలో ఉన్నటువంటి వారికి యెహోవా వెలుగు అవసరమే ఉంది. దేవుని వెలుగు అవసరమే ఉంది. ఆ వెలుగు ఎందుకు అవసరమైందనంటే, మనము ఈ లోకము, సుఖస్థితి, గర్వము, అహంకారము, డబ్బు, నెమ్మది, అలాగే అందము, పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ కూడా మనం కోరుకొని నశించిపోయేవారిగా ఉంటున్నాం. కానీ దేవుడు కోరుకునేవి ఇవేమీ కాదు, కానీ ఆయన కోసం నమ్మకంగా పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించాలని కోరుకుంటున్నాడు. అంతేకాకుండా మనష్షే జీవితంలో కూడా తన తండ్రి నడిచిన మార్గంలో నడవకుండా తన దేవుణ్ణి వదిలిపెట్టి మెలేకుకి తన పిల్లలను దాటించాడు, అగ్నిగుండాన్ని దాటించాడు, బెన్హిన్నోము లోయలో బలులను అర్పించాడు. అంతేకాకుండా విగ్రహాలను పెట్టాడు. ఆకాశ నక్షత్రాలకు అతను గుళ్ళు కట్టించాడు, ఏ దేవుని మందిరం అని పిలువబడిందో దాంట్లో. అప్పుడు దేవుడు కలుగజేసుకొని అతనికి శ్రమను అనుమతించడంతో అతన్ని బందీ గృహానికి తీసుకొని వెళ్ళి బంధించారు. అప్పుడు తన తండ్రి అయినటువంటి దేవుడిని, ప్రభువుని ఆయన నిండు హృదయముతో ఆరాధించడంతో అతను బంధకాల నుండి విడిపించి దేవుని వైపు అతను ఆకర్షించడం జరిగింది. అప్పుడు తను నిలబెట్టినటువంటి విగ్రహాలు, స్థాపించినటువంటి ప్రతిమలన్నింటినీ కూడా తుత్తునీయులుగా చేశాడు. అలాగే పాతకాలం నుండి ఆచారాలన్నింటినీ కూడా యూదా దేశంలో నుండి తీసివేయడం జరిగింది. అలాగే మన తాత ముత్తాతలు నడిచిన మార్గము అది సరైనదో కాదో ఒకసారి మనం చూడాలి. మంచిదైతే ఆ మార్గంలో వెళ్ళాలి. అదే ఆచార క్రమమైనటువంటి భక్తి జీవితంలో నడిస్తే గనక దాని నుండి మనం విడుదల పొందాలి. కాబట్టి మనం నమ్మకమైన వారిగా ఉండటం మంచిది. అప్పుడు దేవుని వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు మనలో ఉన్న చీకటి బయటకు కనిపిస్తుంది. ఏ ఏ చీకటిలో మనం జీవిస్తున్నామో, ఏ బంధకాలు, ఆచారాలు, విగ్రహాలు, సాంప్రదాయాలు, కులము, కట్టుబాట్లు, వీటన్నిటి నుండి కూడా మనము బయటికి రాగలుగుతాం. అప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు. ఎంతగా ఆనందిస్తాడంటే మనలను అంతగా ఆశీర్వదిస్తాడు. మనము పాపాన్ని అసహించుకొని దేవుణ్ణి ప్రేమించినట్లయితే దేవుడు మనలను అంతగా ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరులారా, మనలో ఉన్నటువంటి పాపము, మనలో ఉన్నటువంటి చీకటి, ఆచారాలు, వ్యవహారాలు, అలాగే మాసాలు, ఉత్సవకాలాలు, తిథులు, నక్షత్రాలు ఇవన్నీ కూడా విడిచిపెట్టేసి దేవుని వెలుగులో నడిచినప్పుడు దేవుడు మనలను పరిశుద్ధపరచి ఆయన బిడ్డలుగా స్వీకరించి మనలను ఉన్నతమైన వారిగా నిండైన మేలుతో మనల్ని నింపుతాడు. అంతేగాని మనము మారు మనసు పొందకుండా, మనము ఏమీ విడిచిపెట్టకుండా ప్రభు నాకు మేలు చేయాలి, ప్రభు నాకు అద్భుతం చేయాలి అని అంటే దేవుడు చేస్తాడు. కానీ ఇవన్నీ కూడా అడ్డు వస్తాయి. వాటినన్నింటినీ మనం తీసేసుకొని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు మనలను అద్భుతమైన వారిగా తీర్చిదిద్దుతాడు. అద్భుతమైన వారిగా, గొప్పవారిగా, ఆశీర్వాదకరమైన జనాంగంగా ప్రభు మనలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి సహోదరులారా, మీలో ఈ లోక సంబంధమైన ఆచారాలు, అలాగే జ్యోతిష్యం, హస్త సాముద్రిక ఇటువంటివి, అలాగే విగ్రహాల దగ్గరికి వెళ్ళి జాతకాలు అడిగేటువంటివి, అలాగే సోది చెప్పించుకోవడం లాంటివి ఉంటే అవన్నీ తీసివేసుకోండి. అలాగే చనిపోయిన వారి గురించి, అలాగే మనం ఆ కార్యక్రమాలు చేయాలని అనుకోవడం కూడా తప్పే. వాటన్నిటి నుండి కూడా విడుదల పొందినప్పుడు, యెహోవా వెలుగులో మనం నడుచుకున్నప్పుడు ఆయన నిండైనటువంటి ఆశీర్వాదము, కృప, ధన్యత మన మీద కుమ్మరించబడతాయి. మనం కూడా సరి చేసుకుందాం, ఆయన వెలుగులో నడుద్దాం. ఇటువంటి కృపా ధన్యత మీ అందరికీ కలుగునుగా కానీ సంపూర్ణ హృదయముతో నేను కోరుకుంటున్నా. మీరు దేవుని కోసం నిలబడండి, అలాగే అనేకులను నిలబడినట్లుగా ప్రోత్సహిద్దాం. ఇటువంటి కృప ప్రభు మనకు దయచేయనుగాక. God bless you all. ఈ యొక్క కింద కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా జీవితంలో జరిగే ప్రతి మాట మీతో పంచుకోవాలని ఆశపడుతూ ముగిస్తున్నాను. God bless you all.